ఎన్నో అందమైన కథలు, అందులో మనసుకు హత్తుకునేవి కొన్ని. డాక్టర్ నక్కా విజయరామరాజు గారు రాసిన BATTIPROLU KATHALU అనే పుస్తకం నుంచి చివరి కోరిక అనే కథను ఇప్పుడు మనం విందాం. మాకు దసరా సెలవులిచ్చి 10 రోజులైంది. ఇంటి ముందే సుధతో వేప చెట్టు కింద గోళీలాడుకుంటున్నాను. సాములు, బంగారయ్య, మట్టోడు వచ్చి లింగయ్య గారి చెరువు కట్ట మీద నేరేడుకాయలు కోసుకొద్దామన్నా వెళ్ళబుద్ధి కాలేదు. తర్వాత వస్తా మీరెళ్ళండి అని చెప్పి వసారా దగ్గరగా పొగ వస్తున్న వైపు ఒకసారి వెళ్ళాను. తీపి నేతి వాసనతో చుట్టుపక్కలంతా గుమగుమలాడిపోతుంది. నా నోరు నీటితో నిండిపోతుంది. గోళీలాట మీద మనసు నిలవడం లేదు. నాకు పనుందని చెప్పి సుధను పంపేశాను. కర్ర టకటకలాడిస్తూ వచ్చిన గోవతోటి గురవయ్య తాత వేప చెట్టు కింద నులక మంచం వాల్చి కూర్చుంటూ చుట్టముక్క చూపిస్తూ అగ్గి కోసం సైగ చేశాడు. లోనికెళ్ళడానికి ఏమీ వంక దొరకని నాకు నిప్పుకణిక వంకతో లోనికెళ్ళాను. స్వీటు ఏ దశలో ఉందో చూడొచ్చన్న ఆశతో. అప్పుడే బాదంకాయ స్టీల్ ప్లేట్లో సర్దుతోంది మా అమ్మ పసుపు రంగులో ఉన్న స్వీటుని. గురువయ్య తాత వచ్చాడు నాన్న అని చెప్పి మండుతున్న చింతపుల్లను తీసుకెళ్లాను. తాత చుట్ట ముట్టించుకుని గుప్పు గుప్పున పొగ వదులుతుంటే చూడ్డం నాకెంతో ఇష్టం. గురువయ్య తాతది తోటపల్లి, గొడ్ల వైద్యం చేసేవాడు. ఒక చేత్తో చుట్ట, ఇంకో చేత్తో బాణాకర్ర పట్టుకుని టీవీగా నడుస్తుంటే ఎస్వి రంగారావులా ఉండేవాడు. ఎప్పుడూ నవ్వుతూ ఎదుటోళ్ళకి ఏదో ఒకటి చెప్పి నవ్వించేవాడు. మంచి చమత్కారి. గురవయ్య తాత నాన్న వాళ్ళ తాత కూడా గొడ్ల వైద్యం చేసేవాళ్ళంట. చుట్టుపక్కల ఊళ్ళే కాక అటు తెనాలి దాకా, ఇటు పొన్నూరు నుంచి రేపల్లి దాకా తాత అందరికీ తెలుసు. తాత జిల్లేపల్లి దాసుళ్ల దగ్గర 5వ తరగతి వరకు సంస్కృతం చదువుకున్నాడంట. ఎక్కాలు 20 దాకా కింద నుంచి పైకి, పైనుంచి కిందకి గుక్క తిప్పుకోకుండా చెప్పేవాడు. ఆయన చెబుతుంటే మేమంతా గుడ్లెల్లబెట్టి వినేవాళ్ళం. తాతని అందరూ గురవయ్య గారనే పిలిచేవారు. ఎక్కడ గేదెలు ఆవులు ఈనలేకపోయినా, ఎవరిదైనా ఎద్దు కాలు ఇరిగినా, నరం బెణికినా తాత వెళ్లాల్సిందే. గూడవల్లిలో పశువుల ఆసుపత్రి వచ్చినా ఆ ఊరి కమ్మవారంతా తాతనే పిలిచేవారు. ఏ గొడ్డుకు ఏ ఇబ్బంది వచ్చినా తాత రామాయణం, భాగవతం చెబుతుంటే వింటానికి రెండు చెవులు చాలేవి కావు. ఎప్పుడైనా వైద్యం చేయడానికి మా ఊరొస్తే మా ఇంటికి తప్పకుండా వచ్చేవాడు తాత. ఒకవేళ మా నాన్న ఇంట్లో లేకపోతే నక్కా సూర్యనారాయణ బాబాయ్ దగ్గరికి వెళ్ళేవాడు. వాళ్ళిద్దరూ కమ్యూనిస్టు ఉద్యమంలో చేరి బళ్ళారి జైల్లో 6 నెలలు పైగా జైలు శిక్ష అనుభవించారంట.
చుట్టుపక్కల ఊర్ల జనం వీరిద్దరినీ పెద్ద హీరోల్లా చూసేవాళ్లు. మా నాన్న వచ్చి తాత ఎదురుగా నవ్వరు మంచం వాల్చి కూర్చున్నాడు. ఏంటి అల్లుడు, ఈ పూట గుమగుమలాడిపోతుంది వాతావరణం, చూడబోతే దంతాలకు పని తగిలేలా ఉందే అంటూ చుట్టముక్కను ఆర్పేసి దూరంగా పడేశాడు తాత. రవ్వకేసరని కొత్త రకం స్వీటు భట్టిప్రోలు రెడ్డయ్య చెబితే మీ అమ్మాయితో చేయించా, తిని చెప్పాలి ఎలా ఉందో అని నాన్న అంటుండగానే మా అమ్మ 2 ప్లేట్లలో స్వీటు తీసుకొచ్చింది. నేను ముక్కాలిపీట ఇత్తడి చెంబుతో నీళ్లు తీసుకొచ్చి ఇద్దరి మంచాల మధ్యన పెట్టి అమ్మ వెంట లోనకెళ్ళాను స్వీట్ తినడానికి. నేను బయటకొచ్చేసరికి తోకల లక్ష్మయ్య, సలగాల దుర్గయ్య, పర్రి బసవయ్య, నక్కా సూర్యనారాయణ బాబాయి తాత చుట్టూ కూర్చొని ఉన్నారు. తాత కమ్యూనిస్టు ఉద్యమంలో జరిగిన సంగతులు చెబుతున్నాడు. భట్టిప్రోలు పెంటు సాయిబు సేమియా అంటూ వచ్చి వేప చెట్టు కిందున్న తాటిబొండు మీద కూర్చున్నాడు. ఆయన ఎదురుగా కాళ్ల దగ్గర తట్టలో ఉంచిన సేమియా డేగిసా పెట్టుకున్నాడు. కండువాతో ముఖం తుడుచుకొని తాత చెప్పే మాటలు ఆలకించసాగాడు. ఇంతకీ రవ్వకేసరి ఎట్టా ఉందో చెప్పలేదు అన్నాడు నాన్న తాత చెప్పే మాటలు కడ్డు తగులుతూ. తాత చెప్పడం కొంతసేపు ఆపాడు. మీలో గంజి ఎవరన్నా తాగారా అన్నాడు తేరిపార అందరి వంక చూస్తూ తాత. కొంచెంసేపు నిశ్శబ్దంగా ఉన్న తర్వాత అందరూ ఒక్కసారి గొల్లున నవ్వారు. నా మాట నవ్వులాట్లా ఉందా అన్నాడు సలగాల దుర్గయ్య వంక చూస్తూ తాత. కాపోతే మరేంది బాబాయ్, గంజిలో పుట్టి గంజిలో మెతుకులా పెరిగి ఆ గంజినే తులసి నీళ్ళల్లా తాగి చచ్చేటోళ్ళం. గంజి తాగారా మీరెప్పుడన్నా అంటే నవ్వకేం చేస్తారు అన్నాడు వేదాంతిలాగా దుర్గయ్య. అయితే నే తాగిన గంజి సంగతి చెబుతా, అలాంటిదెవరైనా తాగారో లేదో చెప్పండంటూ చుట్టముట్టించి 2 దమ్ములు లాగి గుప్పు గుప్పు మనిపించి చుట్టపడేసి చెప్పసాగాడు తాత. 3 ఏళ్ల క్రితం కొత్త పాత సందుమాట. అప్పుడే దసరా పండగెళ్ళి వారం రోజులైంది. అద్దేపల్లి కరణంగారింట పుట్టిన కోడెదూడ ముందు కుడికాలు గిట్టకి దెబ్బ తగిలిందంట బుర్రతూము దగ్గర. నేనెళ్ళేసరికి మద్దుల లాలా లజపతిరాయ్ గారి బావి పక్కనున్న గొడ్ల సావిట్లో ఉందది. కాలుగిట్ట పూర్తిగా చీలిపోయింది. నేల మీద నిలవలేక కాలెత్తి నుంచుంది. దానికి పసర కట్టేసి నిలబెట్టేసరికి సూర్యుడు నడినెత్తి మీదకొచ్చాడు. పొద్దుననంగా తినెళ్ళిన చెద్దన్నం ఎటుపోయిందో కడుపులో ఎలుకలు పరిగెడుతున్నాయి.
తొందరగా ఇంటికి చేరదామని కనగాల పెద్ద వంతెన మీదుగా వెళ్తుంటే ఒక ఆడమనిషి నా కాళ్లకు అడ్డం పడింది. చింపిరి తల, చిరిగిన రవిక, మాసికలేసిన పాత చీర. ఆమె అవతారం చూసి అడుక్కునేదేమో అనుకున్నా. ఏం కావాలమ్మా అని అడిగాను. 2 రోజుల నుంచి తన గేదె ఈనలేక బాధపడుతుందని, పిలిత్తే వత్తావో రావోనని పిలవలేదని, ఇంటికి దారెంట వెళ్తావు గదా అని కాచుక్కుచ్చున్నానయ్యా, నువ్వే ఈ మూగజీవాన్ని కాపాడి దూడని ఒడ్డున పడేయాలయ్యా అంటూ ఏడుస్తూ నా కాళ్ళు చుట్టేసిందా ముసలమ్మ. తాటాకు గుడిసె, దానిమీద దట్టంగా పాకిన సొరపాదు, ఆకుల మధ్యలో నుంచి అక్కడక్కడా కాయలు కనిపిస్తున్నాయి. గుడిసె ముందున్న కట్టుగొయ్యకి కట్టేసిన కంత్రి మాళిగేద బొంగరంలా తిరుగుతోంది. తొలిచూలులా ఉంది. ఎప్పటినుంచి తిరుగుతోందో అక్కడంతా గుంటలు పడి రొచ్చురొచ్చుగా తయారైంది. దూడ అడ్డం తిరిగింది. దాన్ని బయటకి లాగి మాయ తీసి శుభ్రం చేయాలంటే గంట పైగా పడుతుంది. కడుపులో ఎలుకలు గొడవ చేస్తున్నాయి. ఇంటిదాకా వెళ్ళి ఓ ముద్ద ఎంగిలి పడొస్తానమ్మా అని చెప్పాను. నువ్వు వెళ్ళిపోతే నోరులేని జీవం ప్రాణాలు అన్యాయంగా గాల్లో కలిసిపోతాయ్యా. 2 సార్లు కట్టి ఈనేసిందయ్యా, మూడో కట్టు నిలబడింది. నాకున్న ఆధారం అదొక్కటే. పాలిడిచిన దగ్గర నుంచి కన్న బిడ్డలా సాకానయ్యా, దేవుడిలా వచ్చావు, నువ్వే కాపాడాలంటూ గోలగోలగా ఏడుస్తుంది ఆ ముసలామె. ఆడమనిషిని చూస్తే జాలేసింది. చేతికర్ర గుడిసె తడిక్కానించి పంచె పైకి ఎగ్గట్టి పనిలో దిగి దూడను లాగి మాయను తీసేసరికి గంట పట్టింది. పెయ్యి దూడని చూసేసరికి ఆవిడ ఆనందం అంతా ఇంతా కాదు. నేను దూడను తీసినంతసేపు నా కాళ్లకడ్డం పడుతూ అక్కడే తిరుగుతోంది. పెయ్యి దూడని కోకచెంగుతో తుడుస్తూ దాని కాళ్ళుగోళ్లు గిల్లుతోంది. నేను కాలవలో కాళ్ళు చేతులు శుభ్రం చేసుకొచ్చేసరికి పచ్చగడ్డి మేస్తోంది గేదె. దూడకి పాలు తాగిస్తుంది ఆవిడ. నాకు ఆకలి నకనకలాడుతోంది. గుడిసె ముందున్న నక్కేరు చెట్టు కిందున్న కూసం విరిగిన కుక్కి మంచం మీద ఒక పక్క ఒరిగి కూర్చున్నాను, కాళ్ళు చేతులు కండువాతో తుడుచుకుంటూ. ఆకలితో నీరసంగా ఉంది. ఇంటికెళ్లే ఓపిక కూడా లేదు. నడుం వాల్చటానికి అనుకూలంగా లేదా మంచం. కొంతసేపటికి ఆవిడ గుడిసె వెనక్కెళ్ళి నవనవలాడే లేత సొరకాయని కోసుకొచ్చింది. నాకు చాలా ఆకలిగా ఉంది, ఇప్పుడేమీ అక్కర్లేదు, తినడానికి ఏమన్నా ఉంటే పెట్టు అన్నాను. అయ్యా, మీ బోటోళ్ళు మా ఇళ్లల్లో తింటారా అంది అనుమానంగా. ఎందుకు తినం, అన్నం దేవుడితో సమానం, ఏదుంటే అది పెట్టు అన్నాను. నిన్నట్నుంచి గేదె నొప్పులు పడుతుంటే దాని బాధ చూడలేక దాని దగ్గరే ఉన్నానయ్యా, ఏమీ వండుకోలేదంది. కాలువగట్టు మీదున్న ఎండిపోయిన పిచ్చి మిరపకాయ మొక్కల్ని పీక్కొచ్చింది.
ఒక పక్క పొంతకుండ దానానుకొని మట్టితో అలికిన పొయ్యి దిమ్మలోని బూడిద బయటికి లాగి మట్టి కుండలో నూకలు నీళ్లు పోసి మంట రాజేసింది. ఎండిన పిచ్చిమిరప మొక్కలు సురసుర మండుతుంటే నా కడుపులో పేగులు అంతకన్నా పెద్దగా అరుస్తున్నాయి. దాహం అవుతుంది. తాగుదామన్నా ఆ గుడిసెలో మంచినీళ్ల కుండ కూడా ఉన్నట్టు లేదు. అన్నం తుకతుక ఉడకసాగింది. కుండ మీదున్న మట్టి మూకుడు ఆవిరికి ఎగిరెగిరి పడుతుంది. మధ్య మధ్యలో మూకుడుని తీసి తాటిమట్ట తెడ్డుతో అన్నాన్ని కలదిప్పుతుందావిడ. కొంతసేపటికి గంజి అన్నాన్ని సత్తుగిన్నెలో పోసి ఉప్పు కల్లేసి నా చేతికిచ్చింది. పైకండువాతో దాన్ని అంచులు పట్టుకొని ఆత్రంగా ఒక్క గుటకేసేసరికి నాలుక చురుక్కుమంది. అట్టాగే పట్టుకొని చల్లారేదాకా ఆగి ఆత్రంగా తాగటం మొదలెట్టా. గిన్నె ఖాళీ అయిపోగానే మట్టి కుండలో మిగిలిపోయిన గంజి అన్నం తెచ్చిపోసింది. దాన్ని అది అమృతం తాగినట్టే ఉంది, కానీ గంజి అన్నం తిన్నట్టు లేదు. నా ఆకలి తీరేసరికి మట్టికుండ ఖాళీ అయిపోయింది. అంత రుచిగల అన్నం నా జీవితంలో తినలేదు. దాని రుచి ముందు తిరుపతి లడ్డూ గాని, హైదరాబాద్ బిర్యానీ గాని, మద్రాస్ సాంబార్ అయినా, చివరికి ఈ పెంటు సాయిబు సేమియా పాయసం కూడా బలాదూరే. ఇంకా ఈ రవ్వ కేసరెంత, దేవతల దగ్గరుండే అమృతం కూడా దిగదుడిపే అన్నాడు తాత ఆ గంజి రుచి గుర్తు చేసుకుంటూ. అందరూ నిశ్శబ్దంగా వినసాగారు. వేప చెట్టు మీద కాకి మాత్రం అప్పుడప్పుడు అరుస్తుంది, ఏమీ తోచక. గాలి కదలడం లేదు. ఉక్కపోతగా ఉంది వాతావరణం. పర్రె బసవయ్య పైకండువాతో ముఖం తుడుచుకుంటూ, నిద్ర సుఖమెరగదు, ఆకలి రుచెరగదని మంచి ఆకలి మీద ఉన్నావుగా, అందుకే ఆవిడ పోసిన గంజన్నం అంత రుచిగా ఉందిలే మావా అన్నాడు. కాదల్లుడు, అంతకన్నా ఆకలిగా ఉన్న రోజులు నాకెన్నో. ఒక్కసారి ఇల్లొదిలి పని మీద బయలుదేరితే 2-3 రోజులు పట్టేది. కోమట్లు, బ్రాహ్మలు, రెడ్లు, నాయుళ్ళు, కమ్మోరు, సాయిబుల ఇళ్లకే కాక మిగిలిన కులపోళ్ళందరి ఇళ్లల్లో అన్నం పెట్టేవారు నాకు. కానీ అంత రుచిగల అన్నం ఇంతవరకు తినలేదు అన్నాడు. ఆ రుచి ఆ పిచ్చిమిరప మొక్కల మంట వల్ల వచ్చిందో ఆ మట్టి కుండ వల్లనో తెలియదు గాని నాకైతే ఆ గంజన్నం చనిపోయేలోగా ఒక్కసారన్నా తినాలని కోరిక అన్నాడు. కనగాల దారంట ఎన్నిసార్లు వెళ్ళలేదు, ఆవిణ్ణి అడక్కపోయావా ఆ గంజన్నం వండి పెట్టమని అన్నాడు నక్కా సూర్యనారాయణ బాబాయ్. అడుగుదామనుకున్నా చాలాసార్లు, అన్నం కూర వండి పెట్టకుండా గంజిపోశానని ఎకసెక్కం సేత్తున్నాడీ పెద్ద మనిషి అనుకుంటుందేమోనని ఆ అన్నపూర్ణమ్మను బాధ పెట్టడం ఇష్టం లేక అడగలేదురా సూరి అన్నాడు తాత.
మాకు సంక్రాంతి సెలవులప్పుడు గురవయ్య తాతకు జబ్బు చేసి కనగాల గవర్నమెంట్ ఆసుపత్రిలో చేరాడు. నత్తగుల్ల గుచ్చుకొని కుడికాలు బొటనవేలు సెప్టిక్ అయిందంట. తాతకు షుగరుందని ఆసుపత్రిలో చేరిన తర్వాత తెలిసిందంట. పుండు మానడానికి కొంత టైం పడుతుందని డాక్టర్ చెప్పాడు. తాతకు పచ్చి చేపలంటే చాలా ఇష్టం. పైడమ్మ చెరువులో పట్టిన బొచ్చెలు గడ్డం సుబ్బయ్య తెస్తే వండి నా క్యారేజీ పై రెండరల్లో కూర, కిందరలో అన్నం పెట్టింది అమ్మ తాతకిచ్చి రమ్మని. నేను ఆసుపత్రికి చేరేసరికి తాత చాలా హుషారుగా ఉన్నాడు. తాత, నీకు చాలా ఇష్టమైంది తెచ్చా, ఏంటో చెప్పుకో అంటూ క్యారేజీని చూపించా. నాకంతకన్నా ఇష్టమైంది ఇంకో గంటలో రాబోతుంది, ఏంటో కనుక్కో అన్నాడు తాత నవ్వుతూ. ముందు నేనేం తెచ్చానో చెప్పు తాత అన్నాను. నేను దేనికోసం ఎదురు చూస్తున్నానో కనుక్కో మనోడా అన్నాడు నా వంక చూస్తూ తాత. తెలీదంటూ తలూపాను. అటు చూడంటూ పక్క బెడ్డు మీదున్న 10 ఏళ్ల పిల్లోణ్ణి చూపించాడు. నాకేం అర్థం కాలేదు. ఆ బాబు ఎవరనుకున్నావు? నాకు అమృతం లాంటి గంజన్నం పెట్టిన ముసలావిడ గురించి చెప్పేవాణ్ణే, ఆవిడ మనవడు. మలేరియా జ్వరంతో నిన్నే చేరాడు అన్నాడు తాత. దానికి దీనికి ఏమిటి సంబంధం? నాకేం అర్థం కాక ఆయన వంకే చూశాను. ఉంది మనవడా, పొద్దున్నే మనవణ్ణి చూడ్డానికొచ్చిందా ముసలావిడ. నన్ను గుర్తుపట్టింది. నా జబ్బు తెలుసుకొని బాధపడింది కూడా. వారం రోజుల నుంచి ఆసుపత్రి మందులతో నోరు చవి చచ్చిపోయిందమ్మా. 3 ఏళ్ల కిందట నువ్వు నాకు వండిపెట్టిన వేడివేడి గంజన్నం తినాలనుంది. నువ్వేమీ అనుకోకపోతే ఇప్పుడు తెచ్చిపెడతావా అమ్మా అని అడిగాను. అయ్యో, దానికి ఇంతగా అడగాల అయ్యా, అదెంత భాగ్యం, అన్న పేలకు తీసుకొత్తానుండు అంటూ వెళ్ళింది. నువ్వు రుచి చూద్దువుగాని ఉండు మనవడా, అమృతం లాంటి గంజన్నం అన్నాడు నన్ను ఊరిస్తున్నట్టు తాత. ముందుగా నే తెచ్చిన చేపల కూర తిను తాత అన్నాను. తాత వినలేదు. డాక్టర్ రౌండ్స్కు వచ్చి ఇన్సులిన్ సూది ఇవ్వాలి, క్యారేజీ వచ్చిందా గురవయ్య గారు అన్నారు. కొంచెం సేపట్లో అమృతం రుచి చూడబోతున్నా, సూదులతో పనేంటి డాక్టర్ గారు అన్నాడు తాత నవ్వుతూ. డాక్టరు నవ్వుతూ వెళ్ళిపోయారు పక్కవార్డుకి. గేటు దాకా పోయి చూసిరా, ఆ అమ్మ వస్తుందో లేదో అని నన్ను తొందర పెట్టాడు తాత. గేటు దాకా వచ్చింది, ఇక్కడికి రాదా తాత, నీ ఆత్రం కాకపోతే అన్నాను తాతతో. మేము ముసలమ్మ కోసమే ఎదురు చూస్తున్నాం. కుడి చేత్తో జర్మన్ సిల్వర్ టిఫిను, చంకలో సత్తుగిన్నెతో గేటు దగ్గరకొచ్చింది ముసలమ్మ. నేను ఎదురెళ్ళి చేతిలో టిఫిన్ తీసుకొని తాత దగ్గరికి వచ్చాను పరుగులాంటి నడకతో.
టిఫిన్ మూత తీసి నీ అమృతం వచ్చిందిలే తాత అన్నాను ఉత్సాహంగా. నా వంక చూస్తూ నవ్వుతున్నట్లే ఉన్నాయి తాత చూపులు. మాటా పలుకు లేదు. డాక్టర్ గారు, మా తాత మాట్లాడడం లేదని పెద్దగా అరిచాను. డాక్టరు వెంటనే వచ్చి తాత చేయి పట్టుకుని నాడి చూసి ఛాతీ మీద మర్దన చేయసాగాడు. నర్సమ్మ ఏదో ఇంజెక్షన్ ఇచ్చింది. తాతలో చలనం లేదు. నాకెందుకో భయంగా ఉంది. కాంపౌండర్ వచ్చి తాత ముక్కులో ఆక్సిజన్ గొట్టం పెట్టాడు. డాక్టరు మరలా నాడి చూసి పెదవి విరిచి బాధగా వెళ్ళిపోయాడు. నా చేతిలో టిఫిన్ బాక్సు జారిపోయింది.